హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక చిన్న గ్రామంలో రాము అనే బాలుడు ఉండేవాడు. పేదరికం అతని వెన్నంటే ఉండేది. కాని అతని కళ్ళల్లో ఒక కాంతి, ఒక కల: ఇంజనీర్ అవ్వాలి. వెళ్ళడానికి చెప్పులు లేవు, చదవడానికి సౌకర్యాలు లేవు. కాని ఆశలు మాత్రం ఆకాశం.
రాత్రి ఇంట్లో లైట్లు లేవు. చిన్న దీపం వెలుగులో రాము చదువుకునేవాడు. బయట పిల్లలందరూ ఆడుకుంటుంటే అతని ప్రపంచం పుస్తకాలే. కష్టం, అలసట, కాని కలను చేరాలంటే అరటి చెట్టు కింద కూడా చదవడానికి సిద్ధమే. చాలామంది అతడిని ఎగతాళి చేశారు. నీలాంటి వాడివి ఇంజనీరవుతావా అని నవ్వారు. కాని రాము మాత్రం నవ్వుల్ని పట్టుదలగా మార్చుకున్నాడు. ఎవరూ నమ్మకపోయినా తానే తనను నమ్ముకున్నాడు. పగలు పొలంలో పని, రాత్రి చదువు. అతని తల్లిదండ్రులు కూడా కష్టపడుతూ కొద్దిగా డబ్బు దాచేవారు. రఘు కలల కోసం మొత్తం కుటుంబం కష్టపడింది.
ఒకరోజు ఎంట్రన్స్ పరీక్ష రోజు వచ్చింది. చేతులు చెమట పట్టాయి, హృదయం వేగంగా కొట్టుకుంది. కాని రాము తన శక్తి మొత్తం పెట్టాడు. తాను ఓడిపోవడానికి కాదు, గెలవడానికి పుట్టాడని తనకు తానే చెప్పుకున్నాడు.
ఫలితాలు రాకముందే రాత్రులు నిద్రపట్టలేదు. చివరకు ఫలితాలు వచ్చాయి. పేపర్ తెరిచిన రాము కళ్లలో నీళ్లు మెరిశాయి. అతను టాప్ ర్యాంక్ సాధించాడు. కష్టం చేతికి కనిపించే సత్యమై నిలిచింది.
కొన్ని సంవత్సరాల తర్వాత రాము ఒక మంచి కంపెనీలో ఇంజనీర్ అయ్యి మళ్ళీ తన గ్రామానికి చేరుకున్నాడు. యువత అందరికీ ఒక్క మాట చెప్పాడు: కష్టం మనను ఎప్పుడూ కింద పడనిస్తుంది, కాని ఆ కష్టమే ఒకరోజు మనని ఎత్తుల్లో నిలుపుతుంది. కలలు పెద్దవైనా పట్టుదల ఇంకా పెద్దదై ఉండాలి.
గ్రామం మొత్తం ఆనందంలో మునిగిపోయింది. తల్లిదండ్రుల కళ్లలో గర్వబాష్పాలు. మా కొడుకు కష్టం ఫలించింది అని తండ్రి గర్వంగా అన్నాడు. రాము జీవితంలో ఇదే మొదటి గెలుపు, కాని చివరి కాదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.